ఇండియన్ ఆర్మీ కోసం వంద కోట్ల భారీ విరాళం ఇచ్చిన young rebel star Prabhas. Prabhas real hero మాత్రమే కాదు, రియల్ హీరో అని చెప్పడంలో కూడా ఎలాంటి అతిశయోక్తి కూడా లేదు. రెబల్ స్టార్ ప్రభాస్ ఎప్పుడు చూసినా కానీ ఏదో ఒక సేవా రంగంలో మునిగి తేలుతాడని చెప్పడంలో ఎలాంటి అతిశయోక్తి కూడా లేదు. జమ్మూ కాశ్మీర్లోని పహల్గాం ఘటనలో ఉగ్రవాదుల దాడి ఎంత అతి దారుణంగా హిందువులపై జరిగిందో మనందరికీ తెలిసిందే. ఇక ఒక్క మాటలో చెప్పాలంటే ఉగ్రవాదులు మీరు హిందువులా ముస్లిమ్సా అని అడిగి మరీ అతి దారుణంగా షూట్ చేసి మరీ చంపారు. దీంతో దేశమంతా కూడా ఎంతగానో ఆందోళనకు గురైపోయింది. వెంటనే ఏమాత్రం ఆలస్యం చేయకుండా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు పాకిస్తాన్కి చుక్కలు చూపించేలాగా చేయాలని ఆపరేషన్ సింధూర్ని నిర్వహించిన సంగతి మనందరికీ తెలిసిందే. అయితే మరి ఈ ఆపరేషన్ సింధూర్ నిర్వహించిన నేపథ్యంలో ప్రభాస్ స్పందించారు. ఇక ప్రభాస్ మాట్లాడుతూ యుద్ధం అంటూ వస్తే అసలు తగ్గేదే లేదు, ఇండియా కోసం నిలబడతా అని ట్వీట్ చేసిన సంగతి కూడా తెలిసిందే. అయితే అవసరమైతే దేశం కోసం నా ఆస్తి మొత్తం ఇచ్చేస్తాను అంటూ దేశం కోసం ప్రతి ఒక్కరూ సైనికుడిలా మారాల్సి వస్తే అందులో మొదటి వరుసలోనే నేనే ఉంటాను అంటూ దేశం గర్వించేలాగా మాట్లాడాడు రెబల్ స్టార్ ప్రభాస్. ఇక అది మాత్రమే కాకుండా సైనిక ప్రాణాలకు రక్షణగా ఉండాలని, సైనికులకు బుల్లెట్ ప్రూఫ్ జాకెట్స్ని ప్రతి ఒక్కరికి అందాలని, అందుకు అవసరమైనటువంటి విరాళాన్ని నేను అందజేస్తాను అంటూ ప్రభాస్ చెప్పడంతో ప్రభాస్ మరొకసారి వార్తల్లో ఎంతగానో వైరల్గా మారిపోయాడు. ఏదేమైనప్పటికీ ప్రభాస్ యొక్క గొప్ప మనస్తత్వానికి ప్రతి ఒక్కరు కూడా ఫుల్గా ఫిదా అయిపోతున్నారని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. మరి భారత ఆర్మీకి ప్రభాస్ అందజేసినటువంటి ఈ విరాళాన్ని చూసి ఆయన అభిమానులు సైతం అలాగే దేశమంతా కూడా చాలా గర్విస్తుందని చెప్పాలి.